కడప జిల్లా జమ్మలమడుగు తాలూకాలో ఉన్నాము. ఇప్పుడు మనతో ఇక్కడ మనం శ్రీ లక్ష్మీ నరసింహ మెడికల్ షాప్లో ఉన్నాం, జమ్మలమడుగు. మన ఇక్కడ జమ్మలమడుగులో డాక్టర్ జీవమిత్ర మెడికల్ మెడికల్ షాప్లో అమ్ముతున్నారు, రైతులందరూ తీసుకెళ్తున్నారు. జీవమిత్ర ఇక్కడ ఈ శ్రీ లక్ష్మీ నరసింహ మెడికల్ షాప్లో అందుబాటులో ఉంది. జమ్మలమడుగులు చుట్టుపక్కల ఎవరికి కావాలన్నా శ్రీ లక్ష్మీ నరసింహ మెడికల్ షాప్లో తీసుకోవచ్చు. ఇప్పుడే ఇక్కడ ఒక రైతు షేక్ షావాలి గారు వచ్చారు. నమస్తే అండి.
నమస్కారం నమస్కారం సార్.
అంటే ఈ జీవమిత్ర తీసుకోవడానికి, డాక్టర్ జీవమిత్ర తీసుకోవడానికి వచ్చారు. అసలు ఆయన ఇది తాపిన తర్వాత ఎలా ఉంది, ఎందుకు తీసుకోవడం వచ్చారు కనుక్కుందాం. షేక్ షావాలి గారు, మీరు ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారండి జీవమిత్ర?
సార్ ఇప్పుడు దాదాపు మూడు రెండు నెలలు పైన మారుతున్నాం సార్.
రెండు నెలలు వాడుతుందా?
బాగుంది సార్. ఇప్పుడు గ్రోత్ మాకు వచ్చేసి ఫస్ట్ వచ్చి పది తెచ్చినాము.
ఎన్ని ఉన్నాయి సార్ మీకు? పది తెచ్చారా?
పది తెచ్చింటే దాంట్లో ఇది తాపక ముందుగాలగా మూడు పిల్లలు చనిపోయినాయి.
చనిపోయాయి.
ఇప్పుడు వచ్చిన తర్వాత ఇవి ఇది వాడుతున్నప్పుడు మాకేం చా చావడం లేదు, బాగుంది బాగుంది.
చా మొటాలిటీ లేదు, మొటాలిటీ.
ఇంకా ఇప్పుడు దానికి ఇది చూసిన తర్వాతనే మేము ఇంకా ఒక పది పిల్లలు ఎగస్ట్రా తెచ్చుకున్నాము.
ఎక్కడ ఎక్కడ తెచ్చుకున్నారండి?
మేము సంతలో తెచ్చుకున్నాము సార్.
ఏ సంత అండి?
ఇది మైదుకూరు సంతలో తెచ్చాము.
మైదుకూరు సంతలో తెచ్చారు.
అవును సార్.
ఓకే.
ఫస్ట్లో తెచ్చినప్పుడు కొద్దిగా చనిపోయినాయి. ఇప్పుడు ఇది జీవమిత్ర వాడుతున్నప్పుడు మాకు కొద్దిగా గ్రోత్ కానీ, పిల్లలు బాగుండడం కానీ, ఆ తుమ్ములు కానీ, మన దగ్గు దగ్గు కూడా దగ్గడం కానీ, ఏదే కానీ కొద్దిగా కడుపు ఉబ్బరం కానీ అటువంటి ఏమి లేకుండా బాగుంది సార్.
జీవమిత్ర. జలుబు.
ఇది
ఇక్కడ ఉందని ఎలా తెలిసిందండి? మీరు అడిగారు వచ్చి?
మేము ఇక్కడ సార్ని అడిగినాము. సార్ని అడిగింటే అక్కడికి మేము మామూలుగా అయితే యూట్యూబ్లో చూసి మేము కాల్ చేద్దాంలే అనుకున్నాము.
ఓకే,
మళ్ళీ సార్ని అడిగితే సార్ మా కాడనే ఉండాది, మా జమ్లోడ్ దగ్గరని మా సార్ ఈయనే ఉంది తీసుకోండి ఇక్కడనే బాగుంటుంది అంటే, ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం ఫస్ట్ ఒకటి వన్ లీటర్ వన్ లీటర్ తీసుకుపోయి వాడినా, ఇప్పుడు ఫైవ్ లీటర్ తీసుకుపోవాలని వచ్చాము సార్.
అదే మీకు జమ్మలమడుగు దగ్గర కాబట్టి ఫైవ్ లీటర్ తీసుకో. ఓకే ఓకే.
ఫైవ్ లీటర్ తీసుకుపోయి నెలకు ఐదు ఐదు సార్లు వాడినాం సార్.
నెలకు ఐదు సార్లు,
అంటే ఐదు రోజులు, ఐదు రోజులు
ఐదు రోజులు, ఐదు రోజులు కంటిన్యూ వాడారు. ఎన్ని ఎంఎల్ వాడారు?
పది ఎంఎల్ వాడినాం సార్.
పది ఎంఎల్ వాడారు.
పెద్ద సైజు పిల్లలు పది ఎంఎల్, చిన్న సైజు పిల్లలు మాత్రం ఎనిమిది ఎంఎల్ ఏడు ఎంఎల్ సార్ గారు చెప్పినారు మాకు.
ఓకే
సార్ వారు చెప్పినట్టుగానే మేము ఫాలో అయినాం సార్.
ఓకే ఓకే
దాని ప్రకారం మాకేం ఇప్పుడు బాగుంది సార్. ఇది ఇట్నే కంటిన్యూ చేయాలనుకున్నా నెక్స్ట్ వచ్చేసి కూడా ఇంకా పిల్లలు తెచ్చుకోవాలని ఎక్స్ట్రా అని అనుకో అనుకుంటున్నాం సార్ మళ్ళీ.
మీరు ఫస్ట్ టైం తెచ్చుకున్నారా అండి?
అవును సార్, ఫస్ట్ టైం తెచ్చినది. తెచ్చి కూడా మూడు నెలలు అవుతుంది సార్.
మూడు నెలలు అవుతుంది. ఓకే ఓకే. అంటే ఫామ్ పెట్టారా?
ఇప్పుడు లేదు సార్, ఫస్ట్ వచ్చేసి పాము లేకోకుండానే మామూలుగానే మేపుతున్నాము.
ఫామ్లోనే మేపుతున్నారా?
ఇది ఓకే, మాకు ఈ జీవమిత్ర అనేది మాకు సక్సెస్ అయితే దీని ప్రకారం మాకు బాగా రన్నింగ్ ఇప్పుడు ప్రస్తుతానికే మాకు బాగుంది సార్.
బాగుంది.
ఇదే కంటిన్యూ అయ్యేటట్టుకంటే మేము షెడ్ వేసుకోవాలని ఉన్నాం సార్.
షెడ్.
షెడ్ వేసేసి ఎలివేటెడ్ షెడ్ వేసుకుని పెద్దగా దండిగా పిల్లలు తెచ్చుకొని వంద పిల్లలు తెచ్చుకోవాలని మేము దీనికోసం చేస్తున్నాం సార్.
ఓకే, అంటే ఎలివేటెడ్ షెడ్. ఓకే,
ఇది
అయితే ఫస్ట్లో పది, మళ్ళీ పది పెంచుకున్నారు.
పది పెంచుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ యాభై మళ్ళీ వంద చేయాలని పెరిగే కొద్దీ తెచ్చుకోవాలని ఉన్నాం సార్.
ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ. ఓకే ఓకే,
ఇది బాగుంది సార్.
బాగుంది. ఓకే, అంటే మీకు జమ్మలమడుగులో అంతమంది యూట్యూబ్లో చూసి ఆర్డర్ చేసుకునే వాళ్ళు జమ్మలమడుగు చుట్టూ ప్రజలు.
అవును సార్,
ఇప్పుడు జమ్మలమడుగులో శ్రీ లక్ష్మీ నరసింహ మెడికల్ షాప్లో మీకు అందుబాటులో ఉన్నాయి.
అవును సార్.
జమ్మలమడుగు చుట్టుపక్కల ప్రజలు కానీ sheep అండ్ గోట్స్ పెంచేవాళ్ళు, గొర్రెలు మేకలు గొర్రె పెట్టెలు పెంచేవాళ్ళు మీకు శ్రీ లక్ష్మీ నరసింహ మెడికల్స్లో జమ్మలమడుగులో దొరుకుతున్నాయి కాబట్టి అందుబాటులో ఉంది, ఇక్కడ తీసుకెళ్ళొచ్చు. మనతో పాటు షేక్
మన సార్ వారు కూడా మనకు చెప్తారు సార్ అన్ని.
చెప్తారా?
మొత్తం ఏది ఎట్లా వాడాలి, ఏది ఎట్లా చేయాలి, మనకు జీవాల గురించి అవగాహన లేకపోయినా కూడా మన సార్ వచ్చేసి చెప్తాడు, నీట్గా చెప్తాడు.
చెప్తున్నారు. ఓకే ఓకే ఓకే
మనకి ఇది ఇలా వాడాలి, అలా వాడాలి అని అన్ని మొత్తం అన్ని చెప్తారు సార్ మనకు.
ఓకే తప్పకుండా అండి.
దాని గురించి ఏం భయం లేదు సార్.
పొలారస్ మీకు అందుబాటులోకి వచ్చింది. ఇంతకుముందు అంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి వచ్చేది, ఇప్పుడు జమ్మలమడుగు ఈ షాపులో మీరు ఎంతమంది రైతులు వస్తున్నారండి ఈరోజు?
లేదు సార్ మాకు. అవును సార్, అవును సార్.
చాలామంది వస్తున్నారు.
చాలామంది వస్తున్నారా? ఓకే ఓకే. ఎట్లున్నారు రైతులు, హ్యాపీగా ఉన్నారా జీవమిత్ర వాడుతూ? ఓకే ఓకే, తప్పకుండా అండి. ఇప్పుడు జమ్మలమడుగు ప్రజలు ఎవరైనా సరే శ్రీ లక్ష్మీ నరసింహ మెడికల్ స్టోర్స్లో అందుబాటులో ఉంది జీవమిత్ర. మీకు కావాల్సిందంటే ఇంతకుముందులాగా ఆన్లైన్లో అవసరం లేదు, ఈ షాప్లోకి వచ్చి మీరు తీసుకొని ఇమీడియట్గా వాడుకోవచ్చు, మీకు అందుబాటులో ఉంది. తప్పకుండా జీవమిత్ర వాడి మీ జీవాలకు హెల్ప్ అవుతుంది, తప్పకుండా వాడండి, మీకు అందుబాటులో జమ్మలమడుగులో ఉంది.
ఇప్పుడు మన జమ్మలమడుగులో కూడా జీవామిత్ర దొరుకుతుంది. శ్రీ లక్ష్మీ నరసింహ మెడికల్ స్టోర్లో కూడా దొరుకుతుంది. బృందావనం హోటల్ పక్కన పక్క సంది ఫస్ట్ షాపే దొరుకుతుంది. అందరూ విజిట్ చేయండి.
బృందావనం హోటల్ పక్క సందులోనే ఉంది, ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరలోనే.
పక్కన సార్.
మీరు జీవమిత్ర కావాలంటే శ్రీ లక్ష్మీ నరసింహ మెడికల్ స్టోర్ జమ్మలమడుగులో దొరుకుతుంది.